Hello నమస్తే. Telangana Congress పార్టీ వ్యవహారాలు చూసినప్పుడు Congress ఇంతే కదా, Congress కి ఇందుకే కదా ఓటేయింది అని ప్రజలు అనుకునేలా ఉంది. Telangana Congress పార్టీలో ప్రభుత్వంలో ప్రధానంగా మంత్రుల వ్యవహార శైలి Congress పార్టీ పరువుని నడి బజార్లో నిలబెట్టేసింది. Congress పార్టీ పరువు తీసేస్తున్నారు Congress పార్టీలో నాయకత్వ స్థానాల్లో ఉన్నవారు, Congress పార్టీలో పదవులు పొందిన వాళ్ళు. Congress పార్టీ అధికారంలోకి రావడం కోసం 10 ఏళ్ల కాలం కష్టపడ్డ వాళ్ళు, 10 ఏళ్లుగా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు పదవులు లేకుండా బయట ఉన్నారు. పార్టీ అధికారంలోకి రావడానికి కొద్ది నెలల ముందు పార్టీలోకి వచ్చిన వాళ్ళు, ఈరోజు పదవుల్లో కూర్చున్న వాళ్ళు పార్టీ పరువుని గంగలో కలిపేస్తున్నారు. పార్టీ అధిష్టానం ఏం చేస్తుందో అర్థం కాలేదు. పార్టీ అధిష్టానం అసలు తెలంగాణలో Congress పార్టీ అధికారంలో ఉంది, తెలంగాణలో Congress పార్టీకి సంబంధించిన మంత్రులు కొట్టుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు మంత్రుల మధ్య కొట్లాట మాత్రమే ఉంది, ఈరోజు ముఖ్యమంత్రి మంత్రులు కూడా కొట్టుకుంటున్నారు. తెలంగాణలో ఐఏఎస్ అధికారులు వీఆర్ఎస్లు తీసుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. తెలంగాణలో ఐఏఎస్ అధికారులపైన క్రిమినల్ చర్యలు తీసుకోండి, బిఎన్ఎస్ చట్టం ప్రకారం వాళ్ళపైన కేసులు వేయండి, వాళ్ళని శిక్షించండి అంటూ మంత్రులు చీఫ్ సెక్రటరీకి లేఖలు రాయటం చూస్తున్నాం. ఇంత జరుగుతున్నా Congress అధిష్టానం ఏం చేస్తుందో తెలియట్లేదు, ఎక్కడుందో కనపడట్లేదు. Congress అధిష్టానానికి రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలియట్లేదా? ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలియట్లేదా? మంత్రుల కొట్లాట్లు అసలు ఎక్కడా వినపడట్లేదా, కనపడట్లేదో తెలియని పరిస్థితి ఉంది. నిన్న మొన్నటి వరకు మంత్రుల మధ్య కొట్లాట, పొంగులేటి Konda Surekha మధ్య వివాదం, Konda Surekha పిఏ ఓఎస్డి తొలగింపు వ్యవహారం, ఓఎస్డి అరెస్ట్ వ్యవహారం, మంత్రి ఇంటిపైకే టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళడం, టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళిన సందర్భంగా మంత్రి కుమార్తె సాక్షాత్తు ముఖ్యమంత్రి పైన, ముఖ్యమంత్రి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులపైన తుపాకీతో బెదిరించి వసూలు చేస్తున్నారు లాంటి ఆరోపణలు చేయడం, రెడ్డి వర్సెస్ బీసీ లాంటి ఆరోపణలు చేయడం, వీటన్నిటి తర్వాత కూడా Congress అధిష్టానం మేల్కొన్నట్టు కనపడట్లా, కదిలినట్టు కనపడట్లా, కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినట్టు కనపడట్లా. Congress పార్టీలో కడుపు నిండిన వాళ్ళు, ఇంకా కడుపు ఇంకా నింపుకోవాలనుకుంటున్న వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. Congress పార్టీ కోసం కడుపు కట్టుకుని పనిచేసిన వాళ్ళు మాత్రం దూరంగా వీటన్నిటిని చూసి ఏంటి ఇలా జరుగుతుంది అని బాధపడుతున్నారు. Congress పార్టీకి సంబంధించిన సగటు కార్యకర్త తీవ్ర మనోవేదనలో ఉన్నారు. తెలంగాణలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, తెలంగాణలో Congress పార్టీ వ్యవహరిస్తున్న తీరు చూసిన తర్వాత ఇంత జరుగుతుంటే రాహుల్ జీ ఏమైపోయారు? రాహుల్ గాంధీకి ఎందుకు కనపడట్లేదు? తెలంగాణలో Congress అధికారంలోకి రావడానికి ముందు రకరకాల హామీలకు సంబంధించిన సభలను ఏర్పాటు చేసి ఓ హామీకి ప్రియాంక గాంధీతో ఆమెను తీసుకొచ్చి ఓ డిక్లరేషన్కి ఆమెతో హామీ ఇప్పించారు. మరికొన్నింటికి సోనియా గాంధీని తీసుకొచ్చి ఆమెతో చెప్పించి ఆమెది పూచీకత్తు, ఆమె హామీ ఇస్తున్నారని చెప్పించారు. మరికొన్నింటికి రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఈ హామీ అమలు చేసే బాధ్యత రాహుల్ గాంధీ తీసుకుంటున్నారు, రాహుల్ గాంధీ దీనికి పూచీకత్తు అని చెప్పించారు. మరికొన్నింటికి మల్లికార్జున్ ఖర్గేని తీసుకొచ్చి ఆయనతో చెప్పించి బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసి ఆయనతో హామీలు ఇప్పించారు. పార్టీ అధికారంలోకి రావడానికి ముందు అనేక అంశాలపైన ఢిల్లీ నుంచి వచ్చి హామీలు ఇచ్చిన నేతలంతా ఏమైపోయారు?
ఆ నేతలంతా ఎందుకు రాష్ట్రంలో Congress పార్టీని కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని కానీ పట్టించుకోవట్లేదు? ఇక్కడ అసలు ఏం జరుగుతుందో కనీస అవగాహన కూడా లేకుండా ఎందుకుంటున్నారు? బీఆర్ఎస్ పార్టీ ఆరోపణ చేస్తున్నట్లుగా ఢిల్లీకి వెళ్లాల్సింది వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఏమన్నా కొట్టుకు చావండి అనుకుంటున్నారా? తెలియదు. తాజాగా బయటపడ్డ వ్యవహారం మాత్రం తెలంగాణలో Congress పార్టీకి ఇంకా ఏమన్నా కాస్తో కూస్తో ఉంది అనుకున్న పరువుని పూర్తిగా గంగలో కలిపేసింది. ఏంటా వ్యవహారం? సాక్షాత్తు ముఖ్యమంత్రి వర్సెస్ ఎక్సైజ్ శాఖ మంత్రి మధ్య జరిగినట్లుగా, వాళ్ళిద్దరి మధ్య వార్ జరిగినట్లుగా, వాళ్ళిద్దరి మధ్య ఓ కాంట్రాక్టు వ్యవహారానికి సంబంధించి గొడవ జరిగినట్లుగా పతాక శీర్షికల్లో వార్తలు వచ్చాయి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అదే ఆరోపణలు చేస్తున్నారు. మంత్రి ముఖ్యమంత్రి మధ్య కమిషన్లు పంచుకునే అంశానికి సంబంధించి, టెండర్ల కేటాయింపు అంశానికి సంబంధించి వివాదం నడిచింది, గొడవ జరిగింది. లిక్కర్ బాటిల్స్ పైన హోలోగ్రామ్ వేసే అంశం పైన దానికి సంబంధించిన కాంట్రాక్టు మాకు కావాలంటే మాకు కావాలని మంత్రి కుమారుడు ముఖ్యమంత్రి అల్లుడు గొడవపడ్డారు. అల్లుడు కోసం ముఖ్యమంత్రి, కొడుకు కోసం మంత్రి పోరాటం చేశారు. ఈ పోరాటంలో ముఖ్యమంత్రి గెలిచారు, మంత్రి ఓడిపోయారు. వీళ్ళిద్దరి మధ్య ఒక ఐఏఎస్ అధికారి నలిగిపోయారు, ఆయన ఉద్యోగాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇది తెలంగాణ ఇమేజ్ని పూర్తిగా పతనం చేస్తోంది. ఈ మొత్తం అలిగేషన్స్లో మిగతా పొలిటికల్ అలిగేషన్లు, డబ్బులు, కాంట్రాక్టుల విషయాన్ని పక్కన పెడితే ఓ ఐఏఎస్ అధికారి వీఆర్ఎస్ తీసుకోవడం నిజం. ఆ ఐఏఎస్ అధికారి వీఆర్ఎస్ని ఆమోదించొద్దు అంటూ మంత్రి సీఎస్కు లేఖ రాయడం నిజం. లేఖ రాసిన సందర్భంగా లేఖలో నా మాట ఆయన వినలేదు, ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు, మంత్రిగా నేను డైరెక్షన్ ఇస్తే దాన్ని పట్టించుకోలేదు, నేను తీసుకోవాల్సిన నిర్ణయాలను కూడా తీసుకుపోయి ముఖ్యమంత్రి దగ్గర నిర్ణయాలు తీసుకోవాలంటూ పెట్టారు అంటూ సాక్షాత్తు మంత్రి రాసిన లేఖ బయటకు వచ్చింది. మంత్రి రాసిన లేఖే బయటకు వచ్చిన తర్వాత ఐఏఎస్ అధికారి వీఆర్ఎస్ తీసుకున్న అంశం నిర్ధారణ అయిన తర్వాత ఓ టెండర్ విషయంలో ముఖ్యమంత్రి మంత్రి కొట్టుకున్నారు అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం లేకుండా ఎందుకు పోతుంది? గడిచిన 11 సంవత్సరాలుగా అంటే 2013 నుంచి ఉన్న హోలోగ్రామ్ కాంట్రాక్ట్ ఎవరికైతే ఉందో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళే లిక్కర్ బాటిల్స్ పైన హోలోగ్రామ్ వేస్తూ వస్తున్నారు. అదే సంస్థ ఆ పని చేస్తూ ఉంది. 2022 ప్రాంతంలో అప్పటి బీఆర్ఎస్ సర్కారు ఆ టెండర్ను మార్చి మరింత టెక్నికల్ టర్మ్స్తో మరో వ్యక్తికి టెండర్లు ఇవ్వాలనో లేకపోతే కొత్త వ్యక్తులను పిలవాలనో ప్రయత్నం చేసింది. ఆ తర్వాత Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. Congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత టెండర్లు పిలవకుండా గతంలో ఉన్న వ్యక్తికే ఆ టెండర్ని కంటిన్యూ చేస్తూ వచ్చారు. ఆ టెండర్ని కంటిన్యూ చేస్తున్న సందర్భంలోనే పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారాయి. కొంతమంది పెద్ద మనుషులకి, పెద్ద మనుషులు చుట్టూ ఉన్న వాళ్ళకు 100 కోట్ల రూపాయల డబ్బులు అందాయి అంటూ ఇప్పుడు రాజకీయంగా విమర్శలు వచ్చాయి. ఆ విమర్శల్ని పక్కన పెట్టి తాజాగా ఆ టెండర్ని మంత్రి తనకు సంబంధించిన వాళ్ళకు, ముఖ్యమంత్రి తనకు సంబంధించిన వాళ్ళకు ఇప్పించుకోవాలనుకున్నారు. ఆ వివాదంలో ఐఏఎస్ అధికారి నలిగిపోయారు. ఇప్పటివరకు పక్క రాష్ట్రాల్లో, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లు ఐపీఎస్లకు సంబంధించిన వివాదం, అక్కడ పార్టీలు మారినప్పుడు ప్రభుత్వాల్లో పనిచేస్తున్న ఐఏఎస్ అధికారులు ఇబ్బందులు పడడం, కేసులు ఫేస్ చేయడం చూస్తున్నాం. తెలంగాణలో ఇప్పటివరకు అటువంటి కల్చర్ లేదు. కానీ తెలంగాణలో కూడా అధికారుల వేధింపు కారణంగా, అధికార పార్టీకి సంబంధించిన పెద్దల వేధింపుల కారణంగా ఐఏఎస్ అధికారులు పదవులు వదిలి వెళ్ళడం అంటే ఇది Congress పార్టీకి అప్రతిష్ట. మంత్రులు మాత్రమే కాదు, ముఖ్యమంత్రి కూడా ఈ కొట్లాటలో ఉన్నారు అని ప్రజలు అనుకోవడానికి సంబంధించిన ఆస్కారాన్ని పెంచే మాట. ముఖ్యమంత్రి నేరుగా అవినీతిలో ఉన్నారంటూ మంత్రి కూతురు ఓపెన్గా మీడియాతో మాట్లాడిన తర్వాత, గన్లు పెట్టి బెదిరించి మరీ సెటిల్మెంట్లు చేస్తున్నారంటూ మాట్లాడిన తర్వాత, ఓ ఐఏఎస్ అధికారి రిజైన్ తర్వాత, మంత్రులకు వ్యతిరేకంగా ఒకరిపైన ఒకరు ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టుకుంటున్న తర్వాత, ఆరోపణలు ఎదుర్కొంటున్న నిందితుడిని నా కారులో నేను తీసుకెళ్తాను, ఎవడొస్తాడో రాండి అంటూ మంత్రి సవాల్ చేసిన తర్వాత, ఈ రాష్ట్రంలో Congress పార్టీ సర్కారు సరిగ్గా నడుస్తుందని Congress పార్టీ అధిష్టానం ప్రధానంగా Rahul Gandhi భావిస్తున్నారా? మీ పార్టీని మీరు ఎలాగైనా నడుపుకోండి, కానీ ప్రభుత్వాన్ని నడిపే పద్ధతి ఇది మాత్రం ఖచ్చితంగా కాదు. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఈ రకంగా నడిపితే మీ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం విషయం పక్కన పెడితే తెలంగాణకు సంబంధించిన ఒక బ్రాండ్ ఇమేజ్ పోతుంది. తెలంగాణ స్టేట్ ఒక రైజింగ్ స్టేట్గా ఉంది. తెలంగాణ స్టేట్ అభివృద్ధిలో గడిచిన దశాబ్ద కాలంగా చాలా ర్యాపిడ్గా గ్రో అవుతుంది. ఇక్కడ గ్రో అవుతుందా లేదా అనేది రాజకీయంగా ఎవరికైనా పార్టీలకు అభ్యంతరాలు ఉండొచ్చు, కానీ పక్క రాష్ట్రాలు కంపేర్ చేస్తూ ఉన్నాయి. ఈవెన్ ఆంధ్రప్రదేశ్ మాట్లాడుతుంటుంది, తెలంగాణ ఈరోజు బాగా డెవలప్ అవుతుంది, తెలంగాణ వెల్తీ స్టేట్ అని పక్క రాష్ట్రం మాట్లాడుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు సంబంధించిన వేధింపులు కానీ, రాజకీయ పరంగా ఇటువంటి విమర్శలు, ఇటువంటి కుంభకోణాల సంబంధించిన వ్యవహారం, ఇటువంటి డబ్బుల కోసం టెండర్ల కోసం రోడ్లెక్కి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటున్న వ్యవహారం ఈ 10 ఏళ్ల కాలంలో చూడలా, ఇప్పుడు చూస్తున్నాం. ఇది తెలంగాణ ఇమేజ్కి మంచిది కాదు, Congress పార్టీకి ఏమాత్రం మంచిది కాదు. రాహుల్ గాంధీ ఒకసారి తెలంగాణ వైపు చూడండి, తెలంగాణలో ఏం జరుగుతుందో గమనించండి. వీలైతే చక్కదిద్దండి, లేకపోతే వదిలేయండి. ఈ 5 సంవత్సరాల కోసం అధికారం ఇచ్చారు కాబట్టి 5 సంవత్సరాల తర్వాత ప్రజలు నిర్ణయం తీసుకుంటారు.